మీ మీద ముప్పై ఒక్క కేసులు ఉన్నాయి.
ఎస్,
ముప్పై ఒక్క కేసులు ఎందుకు వచ్చినాయండి? ఒక ముప్పై ఒక్క కేసులు ఒక మహిళకి ఎందుకు వచ్చాయి? ఎవరిని ఏం ఏమనుకుంటే ఎందుకు వచ్చాయి?
ఫస్ట్ అస్సలాము అలైకుం. రాష్ట్రంలో గత నాలుగున్నర సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ నేను మైనారిటీ మహిళని, అంటే మైనారిటీ మహిళ మీద ముప్పై ఒక కేసు ఎందుకు పెట్టారనేది జగన్మోహన్ రెడ్డికి మీరు అడగొచ్చు. ఇదే కోసం మీరు వైసీపీలో అడగ అడగొచ్చు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయన చేసింది ఏంటంటే కార్యకర్తల మీద కేసులు పెడతాం, నాయకులు ఎవరు మాట్లాడితే వాళ్ళ గొంతు నొక్కటానికి వాళ్ళ మీద కేసులు పెట్టి భయప్రాంతాలు చేయటానికి చేశారు. మేము ఇట్లాంటి కేసులకి, ఇట్లాంటి వైసీపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులకి ఎవరికి కూడా మేము భయపడే వాళ్ళం కాదు, భయపించే వాళ్ళమని నిరూపించుకున్నా నేను. ఈరోజు నేను ఒక మహిళగా, మైనారిటీ మహిళగా, ఇలా ఏ పార్టీలైనా సరే మా మైనారిటీ మహిళలు బయటికి రావాలంటే కొంచెం బాధపడతారు, సిగ్గుపడతారు. అట్లాంటిది అన్నిటికీ తెగించి ముప్పై ఒక కేసులు ఎనిమిది జిల్లాల్లో నా మీద పెట్టారంటే నా సత్తా ఏంటో వైసీపీ వాళ్ళు భయపడిపోయి ఏం చేయలేక నాకు ముప్పై ఒక కేసు పెట్టారని నేను భావిస్తున్నాను.
ముప్పై ఒక్క కేసులు అనేవి ఒక బిరుదులా, లేకపోతే మీరు అలా ఫీల్ అవుతున్నారా?
నేను ఫీల్ అవటం కాదు సార్, బిరుదు కాదు, నా వాయిస్ని చూసి, నా పనితనాన్ని చూసి ఎదుటివాడు జగన్మోహన్ రెడ్డి గుండెల నుంచి వణుకొస్తుంది. అదే మంత్రులు మహిళలు, రోజా ఉంది, తన నోటికి ఏం మాట్లాడిద్దో, ఏ నాయకుడికి ఏం చెప్పాలనేది నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడడానికి నోరు మూపించిన మహిళ ఒక మైనారిటీ మహిళ, నేను గర్వపడతాను. దానికి ఏ కేసు పెట్టినా, ఏ జైల్లో తీసుకెళ్ళి పెట్టినా కూడా నా మీద ఐదు కేసులు నాన్ బెయిల్ఫుల్ కేసులు పెట్టారండి. నేను హైకోర్టు నుంచి కేసు బెయిల్, నా హ్యాండ్ రెస్పెక్ట్ బెయిల్ మీద వచ్చిందని నేను ఎవరికి కూడా భయపడేదాన్ని కాదు. నా వెనక తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబుని చూసి నేను బయటికి వచ్చాను. ఇవాళ యువ నాయకుడు నారా లోకేష్ గారితో నేను పనిచేస్తున్నాను కాబట్టి నా ధైర్యము, నా అండ, నా బలగము తెలుగుదేశం పార్టీ.
ఓకేనండి, తప్పకుండా మీ ఏదైతే మీ అండ అంటున్నారో తెలుగుదేశం పార్టీ ఎవరు కాదనరు. మహిళ అనగానే గౌరవించే సాంప్రదాయం ఉంది మనకి. ఎవరైనా కానీ ఎవరు మాట్లాడినా తప్పే, రోజా గారు మాట్లాడినా తప్పే, ఆశ మాట్లాడినా తప్పే.
తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు కుటుంబానికి నారా లోకేష్ గారు కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, నారా భువనేశ్వరి కానివ్వండి, నారా బ్రాహ్మణి గురించి, తన కుటుంబం గురించి ఏ మంత్రి మాట్లాడినా, ఏ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా కూడా నేను అటాక్ చేసేది సూటిగా వాళ్ళకి ప్రశ్నిస్తాను. వాళ్ళకి సమాధానం చెప్పే గొంతు నా దగ్గర ఉంది, ఆ ఆన్సర్ నా దగ్గర ఉందని వాళ్ళకి సమాధానం చెప్పాను.
ఓకే, రోజాతో మీ ఇష్యూ ఏంటండి? మీ మీద చాలా కేసులు పెట్టారు, ఆవిడతో మీకు ప్రాబ్లం ఏంటి అసలు?
రోజా అంటే తన మంత్రి అనగానే పెద్ద పీట నుంచి ఎక్కడి నుంచి అయినా దిగి రాలేదు.
మహిళలకి కించపరిచిన రకంగా మాట్లాడిన మహిళ ఒక రోజా, ఒక మినిస్టరు. ఆ రకంగా తను మాట్లాడచ్చా? ఒక మినిస్టర్ హోదా అంటే మీకు తెలిసింద, మీకు తెలుసు కాబట్టి తనకి ఇదే కోసం తనకు అడగండి. ఏమండి, నారా బ్రాహ్మణి ఏమన్నా మాట్లాడిందా? నారా భువనేశ్వరమ్మ గారు ఏమన్నా మాట్లాడారా? వాళ్ళు ఇళ్ళల్లో ఉన్న మహిళల్ని తీసుకొచ్చి ఈ పనికిరాని వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళ క్యారెక్టర్ గురించి మాట్లాడిన వాళ్ళు నిజంగా అసెంబ్లీలో కూడా వాళ్ళ క్యారెక్టర్ గురించి వాళ్ళు మాట్లాడితే దీని దీని ఒక మహిళగా పక్క పక్క ఇక ఇక నవ్వులు నవ్వారే. వాటికి వీళ్ళకి సమాధానం చెప్పాలంటే ఈ ఆశ ఈ రోజాకి సమాధానం చెప్పింది. ఎందుకంటే తన బతికేంటి, రోజా బతికేంటి, రోజా ఇవాళ ఎమ్మెల్యే నుంచి మినిస్టర్ అయిందని ఏందో అహంకారము చూపించుకుంటే ఇక్కడ ఎవరు కూడా ఊరుకునేది లేదు. తెలుగుదేశం కుటుంబం, నారా చంద్రబాబు నాయుడు కుటుంబంలో ఎవరు మాట ఎవరు వాళ్ళ గురించి మాట్లాడినా కూడా సహించేది లేదు. దేనికైనా సిద్ధం. ఇవాళ ప్రాణం ఇవ్వడానికైనా కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి నేను సిద్ధంగా ఉన్నానని సవాల్ చేస్తున్నా.
ఓకే, మీకు రోజా గారు ఫోన్ కాల్ చేయించారు, డీజీపీ ఆఫీస్కి పిలిపించారు, అప్పట్లోనే మిమ్మల్ని బెదిరించారనే.
రోజా తన స్వయంగా తన గవర్నమెంట్ పిఏతో, ఆయన పేరు కూడా రవీంద్ర అంట, పేరు కూడా పేరుతో సహా రవి, ఆయన నాకు ఫోన్ కాల్ చేసి బెదిరింపు కాల్స్ చేసినా కూడా రోజా పక్క నుండి ఫోన్ చేపించింది. అయినా కూడా ఈ ఉడత ఊపులకి ఈ ఫోన్ కాల్కి భయపడే ఆశ కాదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో గత ఇరవై సంవత్సరాల నుంచి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేను పనిచేస్తున్నాను కాబట్టి ఎవరికి భయపడను. నారా చంద్రబాబు నాయుడు గారు ఎట్లా స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్తారో అదే విధంగా నేను ఒక కార్యకర్త దగ్గర నుంచి ఈ రోజు ఈ స్థాయిలో ఎదిగానంటే బాబు గారు దగ్గర ఉన్న పనితనము, ఆయన అడ్మిషను. ఇంకోటి, ఏరే వాళ్ళకి కించపరిచినట్టు మాట్లాడినా కూడా బాబు గారు కూడా ఊరుకోరు. అట్లాంటి కుటుంబానికి ఇట్లాంటి రోజా నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడితే మేమైనా గాజులు తొడిగున్నామా? నువ్వు ఒకటంటే పది అనిపించి నీకు నోరు ఇస్తాం. నీకు ఒక మాట అనగానే రోజా ఎట్లా ఏడ్చిందో ఆ బాధ ఎదుటి వాళ్ళకు కూడా అట్లానే ఉంటుందని తను రోజా అనుకోవాలండి. మీరు ఒకసారి ఇంకొక విషయం నాకేమనిపిస్తుంది అంటే, మిమ్మల్ని చూస్తే ఇప్పుడు ఈ మీడియా చూస్తే వైసీపీ ప్రభుత్వం అంటే వైసీపీ మీడియా ఏమో నా దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది అంటే మీరు వైసీపీ వాళ్ళలాగే కనబడుతున్నారు.
లేదండి.
పెసన్ కోసం మొత్తం కూడా మీరు మాట్లాడే మాటలంతా సరే వైసీపీ గురించే, వాళ్ళకి వాళ్ళకేంటి వాళ్ళు మంచి వాళ్ళు, తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఒక చెడ్డవాళ్ళలాగా మీరు చూపించడానికి సిద్ధమున్నారేమో. ఒకటే భారతీ మీద మేము ఒకటే చెప్తున్నాం సార్ కృష్ణ, మేము ఇంకోటి మాట్లాడితే మీరు ఏదైనా ఉంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా నాకు చెప్పండి, మీకు నేను సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒక రోజా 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 అంటే రోజా ఎక్కడి నుంచి ఆకాశం నుంచి దిగలేదు. అట్లాంటి రోజా మా దగ్గర పనిచేసి వెళ్ళిన రోజా ఇది. అట్లాంటి వాటికి భయపడాలి కాదు. మీరేమైనా మాట్లాడితే ఇదే మాట మీరు పోయి రోజాకు అడగండి.
ఎందుకు తెలుగుదేశం పార్టీలో నారా భువనేశ్వరి కానీ బ్రాహ్మణి గురించి ఎందుకు మాట్లాడమని మీకు దమ్ము ధైర్యం ఉంటే అక్కడ మాట్లాడండి, లేకపోతే వేరే క్వశ్చన్స్ నాకు ఉంటే వేయండి మీరు.
ఒకటండి, సామాన్యంగా రెండు పార్టీల మధ్య ఏదైనా విమర్శలు, మంచి విమర్శ, సద్విమర్శ ఉండాలి. కానీ వైసీపీ కార్యకర్తలు లేకపోతే రోజైనా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళటం, ఇవన్నీ కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా?
జగన్మోహన్ రెడ్డి కంటి చూపుతో పనిచేసే మంత్రులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, చైర్మన్లు, లాస్ట్కి కార్యకర్తతో సహా కంటి చూపుతో పనిచేస్తే జగన్మోహన్ రెడ్డి ఇట్లా కన్ను సైగ చేస్తే వాళ్ళు ఏదైనా చేసే వాళ్ళ నైజాం అది. ఎందుకంటే వాళ్ళ పార్టీ నైజాం, వాళ్ళ పార్టీలో పనిచేసే చిన్న కార్యకర్త కూడా నాకు జగన్ ఇడిపిస్తాడు, నేను వాడు కొడితే జగన్ నన్ను బయటికి చేస్తాడు అనే మాట వాళ్ళు చెప్పుకుంటున్నారు.
ఓకే.
రెండోది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడమంటేనేగా రోజా మాట్లాడుతుంది, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి చెప్పమంటేనేగా రోజా చెప్తుంది. లే చెప్పిద్దా? అసెంబ్లీలో ఎవడో ఎదవ, పనికిరాని ఒక ఎదవ, గుడివాడ గుట్కాగాడితో సహా పనికిరాని ఎదవలతో సహా అసెంబ్లీ దేవాలయం లాంటి అసెంబ్లీలో భువనేశ్వరి గారి క్యారెక్టర్ గురించి మాట్లాడినప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి నోరు ఏమైంది? ఎందుకు కుటుంబాల గురించి మాట్లాడతాడని నోరు మూపించలేడా? తను చెప్పే మాటలే వీళ్ళు మాట్లాడుతున్నారు, తను చెప్పమంటే వీళ్ళు చెప్తున్నారు, అంత తప్ప. తను
ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది అనుకోండి, మీలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటండి?
రెండు వేల ఇరవై నాలుగు నిన్నే స్టార్ట్ అయింది నూతన సంవత్సరం శుభాకాంక్షలు ముందు మీకు.
Okay, thank you.
రెండోది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు, ఇరవై ఐదు ఎంపీ సీట్లు కైలాసం చేసుకుంటుంది. ఇదే Bharathi Media ముందు మీరు మేము గెలిచిన ఆ రోజు కౌంటింగ్ రోజు కూడా మీరు రావాలా? ఐదు నిమిషాల్లో మీకు చెప్తా ఉన్నాను సబ్జెక్టు.
Okay.
మీరు డైరెక్ట్గా నాకే క్వశ్చన్ చేయండి, మీకు ఆన్సర్ ఆ రోజు ఈ రోజు మీకు గుర్తు చేస్తాను. ఆ రోజు ఎన్ని రోజులు కాదండి, వంద రోజుల టైం పెట్టుకోండి, రాసుకోండి డేట్తో సహా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పీఠంలో కూర్చుంటున్నారు.